సుధాకర్ రెడ్డి వాళ్ళ భూమిలో ఉన్నారు. అది వీళ్ళు వేరే వాళ్ళు కొనింటే అది తీసుకున్నారు అని దాని మీద ఎంఆర్ఓ ఆఫీసు పోయిన దానికి వాళ్ళకి సపోర్ట్ చేశారని దాని మీద కక్ష కట్టి దాదాపు 3 నెలల క్రితం జరిగిన దాన్ని గుర్తుపెట్టుకొని ఇంటికి వచ్చి కొట్టడం చాలా బాధాకరం. మరి పోలీసులు కూడా ఇది కూడా చూడాలి ఒకసారి. నిన్న 3:30 టైంలో జరిగింటే కనీసం మేం ఫోన్ చేసి ఎస్పీ గారికి వీళ్ళందరికీ చెప్పేంత వరకు స్పందన లేదు. మరి పోలీస్ శాఖ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలనుకుని నేను కూడా గుర్తు చేస్తున్నాను. ఎవరైతే ఇలాంటి దుర్మార్గ పనులు చేస్తారో వాళ్ళని వెంటనే కూడా తీసుకొని పోయి సీరియస్గా యాక్షన్ తీసుకుంటే ఇలాంటివి జరగవు. ఫ్యాక్షన్ అనేది లేకుండా చేశాం. మళ్ళీ మా ప్రభుత్వంలోనే మా కార్యకర్తల్ని కొట్టడం అనేది ఇది చాలా బాధాకరం అని కూడా చెప్తున్నాం. ఏదైనా ల్యాండ్ సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, కానీ ఈ విధంగా మధ్యాహ్నం పూట వచ్చి పగలై పూట వచ్చి కొట్టి వాళ్ళ భార్య భర్త లోపల పెట్టి మన గెడి పెట్టుకొని పరిగెత్తారంట. మరి దీని వెనక ఎవరున్నారు? దీనికి సంబంధించిన కొత్తపల్లికి సంబంధించిన గాండ్లపర్తి కొత్తపల్లి సర్పంచ్ గారైన వాళ్ళ భర్త కూడా దీనికి ప్రోత్సాహం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మోహన్ రెడ్డి అన్నగారు వాళ్ళ కుటుంబం పెద్ద ఫ్యామిలీ, వ్యవసాయం సంబంధించిన ఫ్యామిలీ, ఎవరు గొడవలో కక్షలు పోయేవాళ్ళు కాదు. ఎవరన్నా ఉంటే ఏదైనా పని చేసి ఏదైనా వాళ్ళ జేబులో డబ్బులు ఖర్చు పెట్టి పనిచేసే వ్యక్తులు ఆ కుటుంబం. కానీ ఇంత దారుణంగా అదే రకంగా వాళ్ళు పిలిచింటే పోయి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళింటే కూడా ఈ విధంగా చేయడం కూడా చాలా బాధాకరం. అలాంటి వాళ్ళని ఈ విధంగా రెచ్చగొట్టి ఈ విధంగా చేస్తే మరి ఈ పక్క కూడా మేము చేతులు కట్టుకొని ఎవరు ఉండం. మేము కూడా అనుకుంటే మీకు కాళ్ళు చేతులు ఇరగొట్టొచ్చు, కానీ ఇది సాంప్రదాయం కాదు. అది ఏదైనా ఉన్నా కేసులు పెట్టి సీరియస్గా ఇది ఎస్పీ గారు కూడా పర్సనల్గా కూడా తీసుకొని దీని వెనక్కి ఎవరున్నారు, దీని వెనక మాజీ ఎమ్మెల్యే ప్రోత్సాహం ఉంటుందనేదే అన్నగారు కూడా ఇప్పుడు మాట్లాడితే మాజీ సర్పంచ్ గారు మోహన్ రెడ్డి అన్నగారు కూడా చెప్తున్నారు. ఎవరు లేనిది ఈ విధంగా వచ్చి మమ్మల్ని ఎవరు ఈ విధంగా నన్ను కొట్టేవాడు ఎవడు అంత దమ్ముండేవాడు లేడు. వెనక ఉండి తెలుగుదేశం పార్టీలో చేరాము, మీకు బాగా పనిచేశామని ఆ రోజు నుంచి మా కుటుంబంతో కసిగా ఉండి ఈ రకంగా వాళ్ళు ల్యాండ్ ముందు పెట్టి మమ్మల్ని ఈ విధంగా కొట్టారనే విషయం కూడా అన్నగారు కూడా ఇప్పుడే నాకు కూడా చెప్పారు. దీని వెనక ఎవరున్నారో వెంటనే ఎస్పీ గారు కూడా దీన్ని సీరియస్ గా వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని దీని వెనక ఎవరున్నారనేది కూడా తేల్చే బాధ్యత జిల్లా ఎస్పీ గారు కూడా తీసుకోవాలని కూడా నేను ప్రత్యేకంగా ఆయన కూడా నేను కోరుకుంటున్నాను.
పరిటాల సునీత కబ్జా కోరని నిన్న తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆరోపించారు.
వాడు మనిషి పశువు కడుపు కూడు తింటాడు, ఏమి తింటాడో తెలియదు. ఆయన భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి వాళ్ళ అన్నదమ్ముల కుటుంబాలు భూములు కబ్జా చేయాలనుకుంటారు అంటారు. కానీ నా కుటుంబం నేను అది కాదులేండి, నేను ప్రెస్ మీట్ పెడతాను, వానికి ఏం కావాలో అవన్నీ కూడా నేను చెప్తాను.